Nellore జిల్లా ఇందుకూరుపేట మండలంలో చట్టివారి కండ్రిగ గ్రామానికి చెందిన నిరుపేద వెంకటేశ్వర్లతో పాటు మరో 2 ఇళ్లు తుఫాను ధాటికి కూలిపోయాయి. ఈ ఘటనతో ఆ 3 కుటుంబాలు నిరాశ్రులయ్యారు. ఆహారం, ఉండడానికి నీడ లేకపోవడంతో ప్రభుత్వం సహాయం చేయాలని బాధితులు కోరుతున్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి తమ కుటుంబాలను ఆదుకోవాలని, ఈ దుర్ఘటన తర్వాత ఆ కుటుంబాల భవిష్యత్తు అగమ్యగోచరంగా మారిందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పడిపోయింది.
చీపి గోడ చేత్తో.
టీవీ వచ్చి మా ఆయన మీద పడిపోతుంది. గబక్కన లేచి చూసాము. చూసాము అంటే పక్కకి వెళ్ళిపోయాం. అవునా, లేచి చూసేటప్పటికి అంత ఎరగబడి వేసింది గోడ అంతా. ఐదు ఇస్తే తినాలి మేము, బాగలేదు నేను.
రాత్రి 12 గంటలప్పుడు గోడ ఒరిగి ఉరుములతో చూసేటప్పటికి ఒక పక్క ఒరిగి రాళ్ళు పడిపోయింది. ఆ వెనక పక్క కూడా పడిపోయింది. వెనక పక్క కూడా ఒక పక్క పడిపోయింది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi Nellore, please subscribe to N3 TV.